హాయ్ అండి, welcome back to real life stories. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాబా ఎవరు నిన్ను తిట్టుకోకూడదని అలా చేశా, కానీ వేరే ఉద్దేశం ఏం లేదు బాబా. అయినా నీ పరువు ఎందుకు తీస్తాను చెప్పరా అంటూ కోపంగా మహి జుట్టు పట్టుకుంది. ఎప్పుడు లేనిది ప్రియా అలా మాట్లాడేసరికి మహి షాక్గా చూశాడు. తనేమందో గుర్తు చేసుకుని మహి ఫేస్ చూడలేక తలదించుకుంది ప్రియా. ప్రియా సారీ బావా, తల ఎత్తకుండానే సమాధానం ఇచ్చింది. ఎందుకు ఈరోజు కొత్తగా ప్రవర్తిస్తున్నావు? అమ్మ అత్తయ్య మాటలకి భయపడా? సూటిగా అడిగాడు. అవును అంటూ ఏడుస్తూ మహిని హత్తుకుని, అయినా నేను నీతో మాట్లాడను, నాకు చాలా కోపంగా ఉంది, నువ్వు నిజంగానే మారిపోయావు బావా. ప్రియా అవును, ఈవినింగ్ కాల్ చేస్తే ఫోన్లో ఏమన్నావు మర్చిపోయావా? ఏడుస్తూ అడిగింది. అప్పుడు కానీ గుర్తు రాలేదు మహికి తను ప్రియతో కోపంగా మాట్లాడిన విషయం. సారీ ప్రియా, బావా నిన్నొకటి అడిగినా? కళ్ళు తుడుచుకుంటూ అంది. ఏంటి? ఆమె పక్కన పడుకుని అడిగాడు. నువ్వు నన్ను వదిలేవు కదా? ఆ మాటలకి మహి ఏం మాట్లాడలేదు. సూటిగా ప్రియ కళ్ళలో చూశాడు. ఏం అర్థమైందో ఆమెకి మహి గుండెలపై వాలిపోయింది. ప్రియా ఇంకెప్పుడు నా మీద కోప్పడకు బావా, ఎంత భయం వేసిందో తెలుసా? అయినా నీ పర్మిషన్ లేకుండా పిఏ అదే వచ్చిన అమ్మాయి వెళ్ళిపోతే ఎందుకంత కోపం? చూడు, ఈ మహి ఏదైనా సహిస్తాడు కానీ ఇచ్చిన మాటకి వాల్యూ ఇవ్వకపోతే మాత్రం అస్సలు సహించడు. బాస్ని నాకు చెప్పాలి కదా, అందుకే కోపం వచ్చింది. మూర్తి గారు చెప్పారు కదా బాబా, వాళ్ళ పాపకి కడుపు నొప్పి వస్తుందని. ఏ తల్లైనా బిడ్డని చిన్నది జరిగినా తట్టుకోలేదు. ఆ టైంకి ఏది అనిపిస్తే అదే చేస్తారు. తను అంతే బావా. అయినా పిల్లల విలువ తెలిస్తే నువ్వెందుకు ఇలా మాట్లాడతావు? ఎందుకో ప్రియ మాటలు ఎక్కడో తగులుకున్నాయి మహికి. అంటే నీ ఉద్దేశం నాకు పిల్లలు అంటే నీకు ఇష్టం లేదు బావా, అందుకే కదా నాతో పిల్లలు కనడానికి అంటూ భయంగా చూసింది ప్రియా. ప్లీజ్ బావా, నాకు పిల్లలు కావాలి. అదైతే కుదరదు ప్రియా. ఎందుకు కుదరదు? నీకు నేనంటే ఇష్టం లేదుగా అమాయకంగా అన్న మహి మాటలకి ప్రియా గట్టిగా నవ్వింది. పిల్లలు కావాలన్న నా ఉద్దేశం ఏంటో నీకు అర్థం కాలేదా? సిగ్గుపడుతూ చెప్పిన ప్రియ మాటలకి మహి నవ్వుతూ ప్రియని గుండెలకి హత్తుకున్నాడు. ఎవరో అన్న మాటలకి నీ మనసు మార్చుకొని నా దగ్గరికి రావటం కాదే, ప్రేమగా రావాలి అంటూ ప్రియ నుదుటిన ముద్దు పెట్టి, బయట చిన్న పని ఉంది, అది చూసుకొని వస్తాను. హోటల్గా? కోపంగా అడిగింది. ఏయ్ కొట్టానంటే ఆఫీస్ పని మీద వెళ్తున్నా, వర్క్ అయిపోయింది కదా అనుమానంగా అడిగింది. ప్రియా నిజంగానే వర్క్ ఉంది, ఒక గంటలో వచ్చేస్తా అని ప్రియ నుదుటిన ముద్దు పెట్టి బయటికి వచ్చాడు. అప్పుడే కార్ దగ్గర నిలబడి భయంగా ఉన్నాడు మూర్తి. మూర్తికి తెలుసు మహి కోపం ఎలా ఉంటుందో. ఎవరైనా చెప్పిన వాటికి బదులు ఇవ్వకపోయినా రెక్లెస్గా ఉన్నా తనకి పిచ్చ కోపం వస్తుంది అని. మూర్తి కారుది సార్ అది కాదు, చెప్పింది చేయని కారెక్కాడు. పాపం మౌలి పరిస్థితి. మూర్తి మాట పూర్తి కాకుండానే సీరియస్ లుక్ ఇచ్చి మహి మూర్తి మాత్రం ఏం చేస్తాడు? వేగంగా కారు పోనిచ్చాడు. ఏంటి పిఏ మేడం గారు ఇంత లేటుగా వచ్చారు? నవ్వుతూ అడిగింది స్వప్న. బంగారం వచ్చిందా స్కూల్ నుంచి? సోఫాలో కూర్చుంటూ అడిగింది. వచ్చింది. హోంవర్క్ చేసింది. స్నాక్స్ తిని ఆడుకోవటానికి వెళ్ళింది. Thanks నే. ఎందుకు మనకి thanks? ఎలా ఉంది పిఏ జాబ్? నవ్వుతూ అడిగింది. ఉఫ్ దండమంటూ రెండు చేతులు జోడించింది. అదేంటి అంత కష్టంగా ఉందా? భరించలేనంత కష్టంగా ఉంది. ఏంటి ఏమన్నావు? ఏం లేదు, ఫ్రెష్ అయ్యి వస్తాను అని పైకి లేచిన మౌలి గుమ్మం దగ్గర నిలబడి సంతోష్ దేవయానిని చూసి షాక్ అయింది. ఎవరు కావాలండి? ఎవరు మీరు? తెలియక అడిగింది స్వప్న. అది మౌలితో మాట్లాడడానికి వచ్చాం. తనకి మేం బాగా తెలుసు తడబడుతూ చెప్పింది దేవయాని. అవునా, లోపలికి రండి అని స్వప్న అనగానే మౌలి కోపంగా తన రూమ్కి వెళ్ళింది. స్వప్న ఏం అర్థం కాక మీరు కూర్చోండి, ఇప్పుడే వస్తానని చెప్పి మౌలి రూమ్కి వెళ్ళింది. అసలు వాళ్ళని లోపలికి ఎందుకు రానిచ్చావే? కోపంగా అడిగింది. ఏమైందే అంత కోపంగా ఉన్నావు? స్వప్న ప్లీజ్ ఏదోటి చెప్పి వాళ్ళని బయటికి పంపించే. అంటే వాళ్ళు నీకు తెలుసా? ఒకప్పుడు తెలుసు కానీ ఇప్పుడు కాదు. అందరినీ గుడ్డిగా నమ్మి మోసపోయాను స్వప్న. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలిసాక మళ్ళీ మళ్ళీ కావాలని మోసపోలేను కంటతడితో అంది. స్వప్న ఆలోచిస్తూ, మౌలి నీ జీవితంలో ఏం జరిగిందో నాకు తెలియదు కానీ నీ మాటలను బట్టి వాళ్ళ వల్ల నీకు నష్టం జరిగిందని అర్థమైంది. లోపలికి వచ్చిన వాళ్ళని బయటికి పంపడం అంత కరెక్ట్ కాదే. అసలు ఎందుకు వచ్చారో ఏంటో ఒకసారి మాట్లాడు, నచ్చ చెప్పుతూ అంది. ప్లీజ్ స్వప్న, మౌలి నీ మనసును బాధ పెట్టాలని కాదు. ఒకసారి మాట్లాడి నీ మనసులో మాటని చెప్పే, వాళ్ళు ఇంక నీ జోలికి రారు కదా అని స్వప్న అనగానే సరే ఫ్రెష్ అయ్యి వస్తానని చెప్పి వాష్రూమ్కి వెళ్ళింది. చల్లటి నీళ్లు వంటికి తాకేసరికి మౌలి మనసు కాస్త ప్రశాంతంగా అనిపించింది. హోటల్లో మహి అన్న మాటలు తలుచుకుంది. మౌలి నువ్వు పడుకున్నావు కదా, అప్పుడు నీ హార్ట్ నాకు బాగా టచ్ అయింది. ఎందుకో తెలీదు, అలా బాగా టచ్ అయింది. నీ హార్ట్ కేస్ చూస్తూ ఉన్నాను, ఎందుకో చాలా ఫీలింగ్ వచ్చింది. కానీ నువ్వు అందరిలా కాదు కదా, అందుకే చూపులతోనే సరిపెట్టుకున్నా అని మహి మాటలు తలుచుకోగానే ఎందుకో మౌని మనసు ఒక్కసారి గతం గుర్తు చేసుకుంది. మహిరా మహిరా అంటూ అరిచాడు మహేంద్ర. వస్తున్నాను మహి, ఒక్క 2 నిమిషాలు అంటూ కప్లో కాఫీ వేసి ట్రేలో పెట్టి బయటకు వచ్చింది. ఏ కాఫీ అడిగి ఎంతసేపు అయింది, ఇప్పుడా పెట్టేది ఈడియట్ అంటూ ముద్దుగా కసిరాడు. ఏంటి ఏమన్నావు? ముందుకొస్తూ అంది. ఏ ఏమన్నాను? ఈడియట్ అన్నాను. కరెక్ట్గానే అన్నాను కదా. మీసం దగ్గర చిన్నగా రఫ్ చేసుకుంటూ, ఏంట్రా నా కోడల్ని పట్టుకుని అనరాని మాటలు అంటున్నావు? రూమ్ నుంచి బయటకు వస్తూ అన్నారు వర్మ. గుడ్ మార్నింగ్ మామయ్య, కాఫీ తీసుకోండి అత్తయ్య. ఇంకా లేవలేదా అంటాడు. ఇంకా లేదమ్మా, లేస్తుంది. ఏంటి పొద్దున్నే నీ మీద అరుస్తున్నాడు వాడు? అందరినీ కాదని ఎంతో వచ్చాను కదా మామయ్య.
అందుకే నేను అలసైపోయానంటూ మహి మీద కంప్లైంట్ ఇచ్చింది. ఏయ్ ఓవర్ చేయకు అంటూ మహిరను చూశాడు. అప్పటికే నడుం దగ్గరున్న పుట్టుమచ్చ అతని కంటికి కవ్వింపుగా కనిపించేసరికి మహి తదేకంగా మహిరను చూసి, అసలెందుకు ఎప్పుడు చూసినా నాతో గొడవ పడతావు? గొడవ పడుతుంది నా కోడలు కాదురా నువ్వు. ఇంకోసారి నా కోడల్ని ఏమన్నా అన్నావంటే ఊరుకోను అంటాడు వర్మగారు. హా ఊరుకోరు. అసలు అది నైట్ ఏం చేసిందో తెలుసా? ఏం చేసిందిరా అలా అరుస్తున్నావు? నైట్ నాకు ఇష్టమైన ఫుడ్ పెట్టలేదు. ఇప్పుడు కాఫీ అడిగితే లేటుగా ఇచ్చింది. ఎలా వేయగలి నాన్న నీ కోడలతో? చస్తున్నాననుకో కన్ను కొడుతూ అన్న మహి మాటలు మహిర కోపంగా చూసింది. పరువు తీస్తున్నాడు. నైట్ అడిగింది ఇవ్వలేదనే కదా ఇప్పుడు ఇంత రాదంతా చేస్తున్నావు. రూమ్కి వస్తావుగా అప్పుడు చెప్తా నీ సంగతి అనుకుని, మామయ్య ఆఫీస్కి లంచ్ ఇప్పుడు పెట్టేనా లేదంటే డ్రైవర్ చేత పంపించినా? ఇప్పుడే కదమ్మా అన్ని పనులు చేసావు, వంట చేద్దువులే, కంగారు ఏముంది, డ్రైవర్ చేత లంచ్ బాక్స్ పంపించేయని వర్మగారు అనగానే మహిర నవ్వుతూ కిచెన్ రూమ్కి వెళ్ళింది. స్టవ్ మీద ప్యాన్ పెట్టి టిఫిన్ ప్రిపేర్ చేసింది మహిర. కాఫీ కప్ పట్టుకుని లోపలికొచ్చి వెనక నుంచి ఆమెను హగ్ చేసుకున్నాడు. నీకేమైనా పిచ్చా? బయట మామయ్య ఉన్నారు. మహి లేరు, అందుకే కదా నిన్ను హగ్ చేసుకున్నాను అంటూ టైట్గా హగ్ చేసుకుని, ఏంటే మా నాన్న ముందు ఎక్కువ చేస్తున్నావు? నేనా? నేనేం చేశాను? మరి అడిగిన వెంటనే కాఫీ ఇవ్వాలని తెలీదా? మహి పూజ అయ్యేసరికి ఈ టైం అయింది. ముందు వదులు, చాలా పనుంది. మహి చేతులు వెనక్కి నెడుతూ అంది. అబ్బా రాక్షసి, వదల్లేను. అసలే చీరలో ఉన్నావు, తెలుసుగా నా గురించి. ఆమె మెడవంపుల్లో ముద్దు పెడుతూ అన్నాడు. నీకు ఈ మధ్యన వేషాలు ఎక్కువయ్యాయి. అవును ఏం చేయను మరి అంటూ మహేంద్ర చేతులు మహిర శరీరాన్ని తడుముతున్నాయి. అతను చేస్తున్న చేష్టలకి మహిర మనసు అదుపు తప్పింది. మహి ప్లీజ్. సరే వదిలేస్తున్నాను. ఎప్పుడు చూసినా వంట పెంట అని పని కాదే, మొగుడంటే లెక్కలేదు అని కోపంగా మహేంద్ర వెళ్ళగానే మహిర తనలో తానే నవ్వుకుంది. వచ్చేసింది కోపం అని టిఫిన్ వండి హాట్ బాక్స్లో పెట్టి మహికి ఇష్టమైన పూరి ఆలుకూర చేసి ప్లేట్లో పెట్టి వాటర్ బాటిల్ తీసుకొని రూమ్కి వెళ్ళింది. సోఫాలో కూర్చుని సీరియస్గా వర్క్ చేస్తున్నాడు మహి. మహి మాట్లాడవా? సరే నీకు ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ తెచ్చా, వద్దా అని ముందు నిలబడి అడిగింది. నాకేం వద్దు పో బయటికి. అరే చిన్నదానికి ఎందుకు అంత కోపం అంటూ చేతిలో ఉన్న ప్లేట్ పక్కన పెట్టి మహి ఒడిలో సెటిల్ అయింది ల్యాప్టాప్ తీస్తూ. ఏ వదులు. వదిలేనా? అతని మెడ చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కుంది. అవును వదిలే. సారీ మహి అంటూ అతని నుదుటిన ముద్దు పెట్టింది. ఈ గ్యాప్లో ఆమె బయట జారేసరికి మహి చూపు ఆమె హ్యాట్పై పడింది. సిగ్గుతో మహిర మహిని హత్తుకుంది. ఇంకా ఉంది.